ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద ఆఫీస్ నంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు మనం ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ ఎరువులు, సూక్ష్మజీవుల ఎరువుని కూరగాయల్లో ఎలా వాడుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు చర్చిద్దాము. తీగజాతుల గురించి నిన్నటి వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇంకా ఇతర కూరగాయల గురించి ఇప్పుడు చర్చిద్దాం. ఇప్పుడు తీగజాతులు కాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు సాగు చేస్తున్న కూరగాయల్లోకి వచ్చేసరికి వంగ, టమాటా, బెండ, క్యారెట్, బీట్రూట్, ఉల్లిపాయ, మునగ, ముల్లంగి, మిరప, అల్లం, వెల్లుల్లి, క్యాబేజీ, క్యాలీఫ్లవర్. వీటిల్లో ఎక్కువగా ఖర్చు పెడుతుంది రసాయన ఎరువులు విస్తృతంగా వాడి దిగుబడుల కోసం పోటీ పడి డబ్బులు ఖర్చు పెడుతుంది. ఎక్కువగా ఏంటంటే పురుగు ఉధృతి, తెగులు ఉధృతి కూడా ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న పంటలు ఏంటంటే వంగ, టమోటా, బెండ, మిరప. ఈ నాలుగు పంటలు పచ్చిమిరపకి కానీ వంగ, టమోటా, బెండ ఈ మూడు పంటలకు కానీ విస్తృతంగా రసాయన ఎరువులు వాడుతూ ఎక్కువ ఖర్చు పెడుతున్నారు రైతులు. మిగిలిన వాటిలో కూడా ఈ రసాయన ఎరువులు ఇవన్నీ వాడుతున్నారు అనుకోండి. ఇవన్నిటినీ సాగు చేయటం కోసం ధాత్రి, ధాత్రి గోల్డ్ ఈ రెండు ఎరువులే, ఈ రెండు ఎరువులతోటే పంట మొత్తం పండించవచ్చా అంటే పండించవచ్చు. అది ఎలా పండించవచ్చు ఏంటి అనేది ఇప్పుడు మనం చర్చిద్దాం. ఇప్పుడు కూరగాయల రైతులు ఎవరైనా కానీ ఏ పంట ఇక్కడ రాసిన పదమూడు రకాలే కాకుండా ఇక్కడ రాయని ఏది సాగు చేస్తున్నా సేమ్ ప్రొసీజరు. ఇది నాకు నేను పండించే పంట చెప్పలేదని ఎవరు అనుకోవద్దు. మాకు మైండ్లో ఉన్న కాడికి ఇక్కడ రాశాను. ఇవి కాకుండా ఇంకా ఇతర రకాలు ఏ ఉన్నా కానీ అవన్నిటికీ అప్లికేషన్ ఒకటే రకంగా చెబుతున్నాను. ఇప్పుడు ఈ కూరగాయలు అది నువ్వు మూడు నెలలు, ఇందులో పన్నెండు నెలలు, పద్నాలుగు నెలలు పంటలు ఉన్నాయి, మూడు నెలలు పంటలు ఉన్నాయి, నాలుగు నెలలు పంటలు ఉంటాయి, ఆరు నెలలు పంటలు ఉంటాయి, సంవత్సరం ఎనిమిది నెలలు, అల్లం ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు ఇలా ఉంటాయి. ఏ పంట అయినా సింపుల్ టెక్నిక్ ఒకటే. ఫస్ట్ ఈ పంట వేసే ముందు ఖచ్చితంగా రెండు నెలల ముందు నువ్వు పని మొదలు పెట్టాలి. ముందు ధాత్రి ధాత్రి గోల్డ్ ఎకరానికి రెండు బస్తాలు మూడు బస్తాలు వేసేసుకొని పచ్చిరొట్ట పైర్లు వేసుకోవాలి. మళ్ళా పచ్చిరొట్ట పైర్లు దున్నిచ్చేటప్పుడు ఒకటి రెండు బస్తాలు వేసి ఒక పదిహేను రోజులు గ్యాప్ పెట్టండి. గ్యాప్ పెట్టిన తర్వాత పదిహేను రోజుల తర్వాత ఈ ప్రధాన పంటలు ఏవైనా కానీ మీరు ప్లాంటేషన్ చేసుకోండి. మొక్క పెట్టుకుంటారా, విత్తనం పెట్టుకుంటారా చేసుకోండి. చేసుకున్న తర్వాత నీ ప్రొసీజర్ ప్రకారం ఏ పంటకి ఎంత ఖర్చు పెడుతున్నావు. సపోజ్ నువ్వు ఒక రైతు వంగ పండిస్తున్నాడు, వంగ పండిస్తుంటే ఆ రైతు పద్నాలుగు నెలలు పది నెలలు పండిస్తాడు అనుకోండి. ఆ పది నెలలకి సుమారుగా ఇంతకు ముందు ఎక్స్పీరియన్స్ని ఇప్పుడు ఈ దీంతో ఎక్స్పీరియన్స్ ఇది ఎంత అని అడిగే ముందు నీకున్న ఎక్స్పీరియన్స్, నువ్వు ఒక పంట కాలంలో పది నెలలు పండించేటప్పుడు భూమి ఎరువులు ఆ వంగకి ఒక ఎకరానికి ఎంత ఖర్చు పెట్టావు, ఇంతకు ముందు సంవత్సరం కానీ రెండు సంవత్సరాల క్రితం కానీ నువ్వు ఖర్చు పెట్టిన ప్రైజ్ ఏందో భూమి ఎరువులకి అది గుర్తుపెట్టుకొని అది ఒక ఐదు వేల పదివేల పదిహేను వేల ఇరవై వేల అనేది నీ ఇష్టం. అది ఒక ఇరవై వేలు ఖర్చు పెట్టున్నావు అనుకో, ఇంతకుముందు పండించినప్పుడు two years back three years back వంగ పండించినప్పుడు, లేకపోతే లాస్ట్ పంట కాలంలో టమాటాకి భూమి ఎరువులు తెగుళ్ళకు కానీ పురుగులకు కానీ భూమికి ఇచ్చే ఎరువులు బలానికి కానీ ఎరువు కట్టలు కానీ లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ దాని ఖర్చును లెక్కేసుకోండి. ఆ ఖర్చుని ఈ దాత్రితోటి కంపేర్ చేసుకొని దుక్కిలో దుక్కికి ముందు అంటే పచ్చిరొట్ట పైరుకు ముందు కొంచెం డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి ఎరువులు వేయండి, తర్వాత పచ్చిరొట్ట పైరు పెంచండి, తర్వాత నువ్వు ఉన్న అనుకున్న ఇరవై వేలలో మళ్ళా ఒకసారి పచ్చిరొట్ట పైర్లు దున్నేటప్పుడు కొంత ఇన్వెస్ట్మెంట్ చేయండి. అక్కడి నుంచి మొక్క పెట్టిన కాడి నుంచి నువ్వు ప్రీవియస్ ప్రొసీజర్ ప్రకారం ఎన్నిసార్లు భూమికి ఎరువులు ఇలా చల్లుకుంటావో చల్లే ప్రొసీజర్లో కూడా మన ఎరువులు చల్లుకోవచ్చు. చల్లుకొని వాటర్ పెట్టుకుంటా అలా పంటను పండించుకోవచ్చు, లేదు సాళ్ళమ్మట పోసుకోవచ్చు, మీ ఇష్టం. మీ విధానం ఎలా ఉందో ఇంతకుముందు ఈ పంటని ఎలా అయితే పండించారో రసాయన ఎరువులతోటి రసాయన ఎరువులకి అయిన ఖర్చుని మాత్రమే తీసుకొని ఏ సమయంలో మొదటి బలం కొన్ని కొంతమంది మొదటి బలం, రెండో బలం, మూడో బలం, నాలుగో బలం అనే పంట వయసును పట్టించుకుంటుంటారు. అలా నువ్వు ఏదైతే ఇంతకుముందు పంటకు పండించిన డబ్బు ఉందో దాన్ని డివైడ్ చేసుకొని మొదటి బలం కింద ఇంత అమౌంట్ చేసేవాళ్ళం ఇంతకు ముందు అనుకున్నప్పుడు ఆ అమౌంట్కి దాత్రి ఎంత వస్తుందో అన్ని కట్టలు తీసుకొచ్చేసి భూమికి ఇచ్చేసుకోవాలి. అలా నీకు పంట అయిపోయే వరకు కూడా ఈ ఎరువుని దాత్రిని వాడుకుంటూ వాడుకుంటూ పంట అయిపోయే వరకు కూడా వేరే ఏ ఇతర రసాయనాలు కానీ న్యూట్రియంట్స్ కానీ ఏమీ ఇవ్వకుండా కంప్లీట్ సొల్యూషన్ ఈ దాత్రి ఎరువులోనే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆలోచించి దాని ప్రకారం నీ ప్లానింగ్ ప్రకారం నువ్వు పెట్టే ఖర్చు ప్రకారం మల్చింగ్ షీట్ వేసే రైతులైతే కనుక ఒక పంట కాలానికి మొత్తం నువ్వు ఎంత ఖర్చు పెడుతున్నావో అంత డబ్బులు ఎరువు ఈ దాత్రి ఎరువుని బెడ్స్ మీద పోసేసి మల్చింగ్ షీట్ వేసుకో. ఇక మళ్ళా మళ్ళా నువ్వు డ్రిప్లో ఇచ్చేది, న్యూట్రియంట్స్ ఇచ్చేది, అప్టేక్ కోసం గ్రోత్ కోసం ఇచ్చేది ఏమీ ఉండవు, అన్నీ అదే చేసేసుకుంటుంది. భూమి లోపల అన్ని పనులు అదే చేసుకుంటుంది. ఒక పంట కాలం మొత్తానికి నువ్వు పెట్టే పెట్టుబడిని ఒక్కసారి బెడ్ మీద పోసేసి ఈ యొక్క మల్చింగ్ షీట్ వేసేసుకొని ప్లాంటేషన్ పెట్టుకోవటం ద్వారా పని సులభతరం అయిపోయింది. మాటి మాటికి చాకిరి ఉండదు. పంట అయిపోయే వరకు కూడా ఈ ఎరువు సపోర్ట్ చేస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూరగాయలు సాగు చేసుకునే రైతులు వాడుకోవాలి. ఇంకా ఏదైనా కూరగాయలు సాగు చేసుకునే రైతులు ఓకే, ఇంకేదైనా డౌట్స్ ఉంటే కూడా మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని వ్యక్తపరచవచ్చు. ఈ కూరగాయ రైతులు ఎవరైనా కానీ అడ్వాన్స్ పేమెంట్స్ ఆఫీస్కి చేయటం ద్వారా ఆఫీస్ నంబర్స్ తోటి మాట్లాడి అడ్వాన్స్ పేమెంట్స్ చేస్తే మూడు నెలల తర్వాత అంటే వంద వంద నుంచి నూట ఇరవై రోజుల తర్వాత మీకు మెటీరియల్ పంపించడం జరుగుతుంది. సహజంగా కూరగాయ రైతులు కొన్ని కొన్ని గ్రామాలు స్పెషల్గా చేస్తుంటారు. ఆకుకూరలు, తర్వాత వెజిటబుల్స్ అన్ని గ్రామాల్లోనూ కూరగాయల్ని విస్తృతంగా సాగు చేయరు రైతులు. సపోజ్ ఒక మండలంలో ఒక పదిహేను గ్రామాలు ఉంటే అందులో ఆ పదిహేను గ్రామాల్లో ఒక రెండు మూడు గ్రామాలు మాత్రమే పూర్తిగా కూరగాయల మీద ఆధారపడతాయి. మిగిలిన పది పన్నెండు గ్రామాలు ఇతర పంటల మీద ఆధారపడతాయి. ఈ కూరగాయలు పండించే రైతులు ఆ గ్రామాలు ఏవైతే గ్రూప్ వర్క్ ఎక్కువగా చేస్తుంటారో ఒకరికొకరు సాయం చేసుకుంటూ రై ప్రతిరోజు మార్కెట్కి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒకళ్ళ మీద ఒకళ్ళు డిపెండెన్సీగా ఈ వ్యవస్థను నడిపిస్తారు. కాబట్టి ఈ రైతులు సఖ్యతగా ఆలోచించుకొని ఆ వ్యవస్థలో ఉన్నారు కాబట్టి సఖ్యతగా ఒకరికొకరు కోఆపరేట్ చేసుకునే వ్యవస్థలో ఉన్నారు. కాబట్టి ఈ కూరగాయలు పండించే గ్రామ రైతులు ఎవరైనా కానీ మన వీడియోస్ చూసినట్లయితే మీరు మీ మిత్రులకి షేర్ చేసి అందరూ కలిసి ఒక గ్రూప్ లాగా ఆర్డర్ పెట్టుకున్నట్లయితే ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ని పంపించడం ఈజీగా ఉంటుంది. కాబట్టి అలాంటి రైతులందరూ కూడా మన ఆఫీస్ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్స్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.